బుధాష్టమి వ్రత కథలు. బుధాష్టమి రోజున మనం బుధగ్రహ ఆశీస్సుల కోసం ప్రార్థించాలి. ఇది నరకానికి వెళ్లకుండా విముక్తి పొందడానికి సహాయపడుతుంది. ఒకప్పుడు మిథిలా పాలకుడైన నేమి అనే రాజు ఉండేవాడు. అతనికి ఊర్మిళ అనే భార్య ఉండేది. ఒక యుద్ధంలో నిమి చంపబడ్డాడు మరియు ఊర్మిళ తన కొడుకు మరియు కుమార్తెతో అవంతి రాజ్యానికి పారిపోయింది. ఆమె ఒక బ్రాహ్మణ కుటుంబంలో పని మనిషిగా చేరి తన పిల్లల ఆకలి తీర్చడానికి ప్రతిరోజు ఆహార ధాన్యాలు దొంగిలించేది. కొన్ని సంవత్సరాల తర్వాత ఊర్మిళ మరణిస్తుంది. ఆమె కుమారుడు తిరిగి వచ్చి తన నిజమైన సింహాసనాన్ని తిరిగి పొందుతాడు. అతని సోదరి శ్యామల అవంతిరాజైన ధర్మరాజును వివాహం చేసుకుంటుంది. రాజభవనంలో 7 గదులు తాళం వేసి ఉన్నాయని శ్యామల తెలుసుకొని ధర్మరాజును అడుగుతుంది. ఆ గదుల్లోకి ఎప్పుడూ చూడవద్దని అతను ఆమెకు చెప్తాడు. ఉత్సుకత కొద్దీ అక్కడ ఏముందో తెలుసుకోవాలని తలుపులు తెరిచి చూసేసరికి తన తల్లి 7 గదుల్లో 7 వేర్వేరు పద్ధతుల్లో హింసించబడుతూ ఉండడం కనిపిస్తుంది. ఆమె చాలా విచారంగా ధర్మరాజు దగ్గరికి తిరిగి వచ్చి ఆ గదుల్లో తన తల్లికి ఏం జరుగుతుందో అడుగుతుంది. అందుకే నేను నిన్ను గదుల్లోకి రావద్దని హెచ్చరించానని ధర్మరాజు చెప్తాడు. మరియు ఆమె తల్లి బ్రాహ్మణుల ఇంటి నుంచి ఆహార ధాన్యాలు దొంగిలించినందున, ఆమె నరకంలో దొంగతనం చేసినందుకు ఆమెకు శిక్ష విధించబడిందని మరియు మీరు చూసింది అదేనని ఆమెకు వివరిస్తాడు. తన తల్లిని కాపాడడానికి సహాయం చేయమని శ్యామల ధర్మరాజుని ప్రార్థిస్తుంది. ఆమె తల్లికి సహాయం చేయడానికి బుధాష్టమి వ్రతం చేయమని ధర్మరాజు ఆమెకు సలహా ఇస్తాడు. శ్యామల కూడా అదే చేస్తుంది మరియు ఆమె తల్లి నరకం నుండి విడుదలవుతుంది. ఈ బుధాష్టమి వ్రతం గురించి మరొక కథ కూడా ప్రచారంలో ఉంది. ఈ కథ భవిష్య పురాణంలో ప్రస్తావించబడింది. బుధవారం బుధవారం నాడు వచ్చే అష్టమి తిథి నాడు ఈ బుధాష్టమిని జరుపుకుంటారు. పూర్వం ధీర అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు రంభ. ధీర కొడుకు కౌశిక. అతని కూతురు విజయ. ధీర ఎద్దు పేరు ధనద. కౌశిక ఇతర గోపాలులతో కలిసి ఎద్దును మేపడానికి వెళ్ళేవాడు. ఒకసారి కౌశిక భాగీరథి నదిలో స్నానం చేస్తుండగా, ఎద్దు మేస్తూ ఉండగా కొంతమంది దొంగలు వచ్చి ఎద్దును దొంగిలించారు. కౌశిక మరియు అతని సోదరి విజయ దానికోసం అన్ని చోట్ల వెతికారు.
కానీ అది కనబడలేదు. ఎద్దును వెతుకుతూ వారు సరస్సు వద్దకు వచ్చారు. అక్కడ కొంతమంది స్త్రీలు వ్రతం ఆచరిస్తూ స్నానం చేస్తున్నారు. అన్నా చెల్లెళ్ళు అలసిపోయి ఆకలితో ఉన్నారు. వారికి కొంచెం ఆహారం ఉంటే బాగుండనిపించింది. అప్పుడు అక్కడున్న ఆ స్త్రీలు వాళ్ళకిద్దరికి ఆహారం ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
కౌశికుడు, విజయ బుధాష్టమి వ్రతం చేస్తారు.
వ్రతం చేసిన తర్వాత మరియు ఆ కౌశికుడు ఆ కర్మ చేసిన వెంటనే ఎద్దు అద్భుతంగా అతనికి తిరిగి వచ్చింది. ఆ వ్రతం యొక్క శక్తులు అలాంటివి. కౌశికుడు తన సోదరి విజయను యముడికిచ్చి వివాహం చేయగలిగాడు మరియు అతను అయోధ్యకు రాజు అయ్యాడు. వారి తల్లిదండ్రులు ధీర మరియు రంభ మరణించిన తర్వాత విజయ తన తండ్రి మరియు తల్లి నరకంలో ఉన్నారని తెలుసుకుంటుంది. తన తల్లిదండ్రులను నరకం నుంచి ఎలా విముక్తి చేయొచ్చు అని ఆమె యముని అడిగినప్పుడు కౌశికుడు మరియు విజయ మళ్ళీ బుధాష్టమి వ్రతం చేయాలని యముడు ఆమెకు చెప్పాడు. వాళ్ళ వ్రతం చేసిన వెంటనే తల్లిదండ్రులు స్వర్గాన్ని పొందారు. బుధాష్టమి నాడు అనేక ప్రదేశాల్లో శివుడు మరియు పార్వతిని పూజిస్తారు. అలాగే విష్ణువు మరియు గణేశుడిని కూడా పూజిస్తారు. ఈ రోజున ఇంటిని బాగా శుభ్రం చేసి ప్రధాన దేవతను పూజించాలి. గ్రంథాల ప్రకారం బుధాష్టమి రోజున దేవుణ్ణి పూజించడం వల్ల జీవితంలో సానుకూలత మరియు శుభం కలుగుతుంది. బుధాష్టమి కూడా వైవస్వత మనువు కథకు సంబంధించిందని నమ్ముతారు. దీని ప్రకారం మనువుకు 10 మంది కుమారులు మరియు ఏలా అనే కుమార్తె ఉన్నారు. ఏలా తర్వాత పురుషుడయ్యాడు. కథ ప్రకారం మనువు ఒక కొడుకు కావాలనే కోరికతో మిత్రవరుణ్ అనే యజ్ఞం చేశాడు. అయితే యాగ ఫలితంగా అతనికి ఒక కుమార్తె పుట్టింది. అతను ఆ కుమార్తెకు ఏలా అనే పేరు పెట్టాడు. మిత్రవరుణ్ తన వంశానికి కుమార్తెగా మరియు ఎల్ కుమారుడిగా ఎలాకు వరం ఇచ్చాడు. ఒకసారి ఎలా రాజు ఒక వేటను వెంబడిస్తూ శివుడు మరియు పార్వతి ఆశీర్వదించిన ప్రదేశానికి చేరుకుంటాడు. ఆ దీవెన ప్రకారం ఈ ప్రదేశానికి చేరుకున్న వారు ఎవరైనా సరే అందమైన స్త్రీగా మారిపోతారు. కాబట్టి ఎలా అడవిలోకి ప్రవేశించినప్పుడు అతను ఒక స్త్రీగా రూపాంతరం చెందుతాడు. ఎలా అందం బుద్ధుణ్ణి ప్రభావితం చేస్తుంది మరియు అతను ఎలాను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అతను ఎలాను వివాహం చేసుకుంటాడు. ఎలా మరియు బుద్ధుడి మధ్య ఈ వివాహం బుధాష్టమిగా జరుపుకుంటారు కొన్ని చోట్ల. బుధాష్టమికి సంబంధించిన కథలు విన్నారు కదా. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.